Vijayawada లో ఇక వార్ వన్ సైడ్ అంటున్నారు కేశినేని చిన్ని. 7 నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులే గెలుస్తారు అని చెప్తున్నారు. అబద్ధాలే జీవితంగా కేశినేని నాని బతుకుతున్నారు అని కామెంట్ చేశారు చిన్ని. ప్రజల్లో లేని నాయకులు గెలవడం అసాధ్యమన్నారు. Vijayawada వెస్ట్ మైలవరంలో విభేదాలు లేవు అంటూ స్పష్టం చేశారు. అందరం కలిసి పనిచేస్తాం, 7 నియోజకవర్గాల్లో గెలుస్తామంటున్నారు కేశినేని చిన్ని. ఎంపీ సీట్ తనకు కేటాయించడంపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఆయన. మరింత సమాచారం మా చీఫ్ కరెస్పాండెంట్ ఎంపీ రావు అందిస్తారు.
Vijayawada TDP ఎంపీ అభ్యర్థిగా కేశినేని చిన్నిని అధికారికంగా ప్రకటించింది అధిష్టానం. ప్రస్తుతం చిన్ని ఉన్నారు. సార్, ఆల్రెడీ 2 years నుంచి వర్క్ చేసుకుంటున్నారు. ఏంటి, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు వచ్చే ఎన్నికల్లో? 7 నియోజకవర్గాల్లో మీ పరిస్థితి ఎలా ఉంది?
వార్ వన్ సైడ్. 7 నియోజకవర్గాల్లో తెలుగుదేశం, జనసేన, భాజపా అభ్యర్థులు ఘన విజయం సాధించబోతున్నారు. మా నారా నాయకు చంద్రబాబు నాయుడు గారికి మా నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి 7 నియోజకవర్గాల్లో తెలుగుదేశం అభ్యర్థుల్ని, అంటే ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించి వారికి కానుకగా మేము అందరం కలిసి ఇవ్వబోతున్నాం.
సార్, ముఖ్యంగా మీ బ్రదరు అంటే మీకు ప్రత్యర్థిగా మీ సొంత అన్నయ్య ఉన్నారు, ఎలా చూస్తున్నారంటే ఎలా ఉంటుంది అని అనుకుంటున్నారు? అన్నదమ్ముల మధ్య ఫైట్ ఎలా ఉండబోతుంది?
ఏమండి, అబద్ధాల మీదే జీవితం, జీవితమే అబద్ధాలు. ఇటువంటి వ్యక్తులని గురించి ఎక్కువ ఆలోచించడం కూడా అనవసరం. మా కార్యకర్తలకి, నాయకులకి తెలుసు, ప్రజలకు కూడా అర్థమైంది అసలు ఇది వార్ వన్ సైడ్ అని అందుకే చెప్పింది. ప్రజా జీవితంలో ఇటువంటి వ్యక్తులు ఇక మిగలరు.
చంద్రబాబు నిలబడినా 3 లక్షల మెజార్టీతో గెలుస్తా అంటున్నారు మీ అన్నయ్య. మరి సొంత తమ్ముడి మీద ఇంకెన్ని లక్షల మెజార్టీతో గెలుస్తారు? ఎంత మెజార్టీ ఇస్తున్నారు?
నేను మొన్నటి నుంచి ఒకటే చెప్తున్నా, ఏ తెలుగుదేశం కార్యకర్త కూడా చాలు, నువ్వు చంద్రబాబు నాయుడు గారి దాకా అవసరం లేదు, మా తెలుగుదేశం కార్యకర్తలను ఓడించి వెళ్ళు, ఏ కార్యకర్త నుంచో పెట్టినా 3 లక్షల మెజార్టీతో గెలవబోతున్నారని మొన్న ఈ మధ్య కూడా చెప్పాను. Vijayawada పార్లమెంట్లో 7 నియోజకవర్గాల్లో తెలుగుదేశం కూటమి అభ్యర్థుల్ని గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి కానుకగా మేము నాయకులం, కార్యకర్తలం ఇవ్వబోతున్నాం. కార్యకర్తల్లో ఒక మనిషిలాగా, ఒక సామాన్య కార్యకర్తగానే ఉంటానని సగర్వంగా తెలియజేసుకుంటున్నాను.
Right sir, thank you, all the best. So ఇది Vijayawada పార్లమెంట్లో అన్నదమ్ముల మధ్య ఫైట్ అనేది చాలా ఉత్కంఠగా మారింది. మరి ఖచ్చితంగా కేశినేని తన అన్నయ్య కేశినేని నాని మీద ఖచ్చితంగా నేనే విజయం సాధిస్తానని చెప్పి ధీమాగా చెప్తున్నారు కేశినేని చిన్ని.
మేడం, ఫస్ట్ నుంచి ఉన్నావు, ఇప్పుడు లేటుగా వచ్చావు.
కెమెరా పర్సన్ ఆంజనేయులతో ఎంపీరావు, TV9 Vijayawada.